హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Star Rajesh. ఫ్రెండ్స్, నేనైతే కాశీలో ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నుయ్యి ఏంటంటే చంద్రకూపం అని అంటారు ఫ్రెండ్స్. ఈ చంద్రకూపం అనేది కాశీలోని సంకటమాత మందిర్కి దగ్గరలోని శ్రీ గౌరీ మందిర్ టెంపుల్లో ఉంది ఫ్రెండ్స్. ఈ బావి అనేది ఎన్నో ఏళ్ల చరిత్రను కలిగి ఉంది. ఈ చంద్రకూపం అనేది సంకటమాత మందిర్కి దగ్గరలోని శ్రీ గౌరీ మందిర్లో ఉంది ఫ్రెండ్స్. ఈ చంద్రకూపం స్టోరీ ఏంటంటే, కాశీలో మరణించిన వారికి మోక్షం వస్తుందని అందరికీ తెలుసు. ఇది అన్ని పురాణాల్లో కూడా ఉంది ఫ్రెండ్స్. అయితే చాలామంది వచ్చి కాశీలోనే మరణించాలని అనుకుంటారు. వయసు అయిపోయిన వారందరూ కూడాను, జీవితంలో బాధ్యతలన్నీ తీరిపోయిన వాళ్ళు కాశీ వచ్చి ఇక్కడ మరణించాలని అనుకుంటారు. అలాగే చాలామంది ఇక్కడ జీవిస్తున్నారు కూడా. అయితే మరణం అనేది ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. అయితే ఆ మరణం అనేది ఎప్పుడు వస్తుంది అనేది ఈ చంద్రకూపం అనేది తెలియజేస్తుంది. ఏ విధంగా అంటే, పూర్వం రోజుల్లో చాలామంది మరణం ఎప్పుడు వస్తుందని తెలియక, ఇంకెన్నాళ్ళు ఉండాలో తెలియక, ఇంటికి వెళ్ళిపోవాలా లేదా కాశీలోనే ఉండాలా అని చాలామంది బాధపడేవారు. చంద్రదేవుడు పరమేశ్వరుడు కోసం తపస్సు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల యొక్క బాధను అర్థం చేసుకుని వారికి మరణం అనేది ఎప్పుడు వస్తుందో తెలియజేయడం కోసం ఇక్కడ తపస్సు చేస్తే పరమేశ్వరుడు అనుగ్రహించాడు. అప్పుడు చంద్రుడు ఇక్కడ నుయ్యిని తవ్వాడు ఫ్రెండ్స్. అయితే ఆ నుయ్యిలో నీళ్ళనే ఉంటాయి. ఎవరైతే ఆ నుయ్యిలోకి చూసినప్పుడు వారి ప్రతిబింబం కనబడుతుందో వారు 6 నెలల పైనే జీవిస్తారు, చాలా కాలం జీవిస్తారు. ఎవరికైతే ఆ నుయ్యిలో ప్రతిబింబం అనేది కనబడదో, అంటే ఆ నీటిలో ప్రతిబింబం కనబడదో వారు 6 నెలల కన్నా ఎక్కువ కాలం జీవించరు అని అర్థం ఫ్రెండ్స్. అయితే ఎవరికైతే ఈ నుయ్యిలో వారి ప్రతిబింబం కనిపించదో వారు కాశీలోనే ఉండిపోయేవారు, ఇంకా ఇంటికి వెళ్ళేవారు కాదు. కాశీలోనే ఉండిపోయి తపస్సు చేసుకుంటూ నిత్యం కాశీ విశ్వనాథుని దర్శించుకుంటూ, కాలభైరవుని దర్శించుకుంటూ, ఢుంఢి గణపతి సాక్షి గణపతిని దర్శించుకుంటూ 6 నెలలు కూడా ఎంతో ఆధ్యాత్మికంగా ఇక్కడే జీవించేవారు. ఈ చంద్రకూపాన్ని చాలామంది భవిష్యత్తును తెలియజేస్తుంది అంటారు. ఎందుకంటే మరణం అనేది ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. కానీ ఈ చంద్రకూపంలో చూసినప్పుడు ఎవరి ప్రతిబింబం అయితే కనబడదో వారికి 6 నెలలలో మరణం ఉందని సూచన. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.